పసుపు కాళ్ళకి ఎందుకు పట్టించుకుంటున్నానంటే ఈరోజు అదేనండి varalakshmi vratham. ఈరోజు ముందుగా అయితే మనం పూజ చేయాలి అనుకుంటాము కదా, ఫస్ట్ పాదాలకి పసుపు పట్టించుకొని ముఖానికి కూడా పసుపు పట్టించుకొని తర్వాత మనం పూజ చేస్తే చాలా మంచిది. నా మెట్టెలు ఒకటి ఎక్కడో పడిపోయింది, తర్వాత కొత్త మెట్టెలు అయితే తెచ్చుకున్నాను. 2 వీక్స్ అయింది, అప్పటి నుంచి పెట్టుకోలేదు. varalakshmi vratham రోజు పెట్టుకుందాము, చాలా మంచి రోజు కదా అనేసి ఈ రోజు అయితే పెట్టుకుంటున్నా. ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో పెట్టా, మెట్టెలు శ్రావణ మాసంలో తీసుకోవచ్చా లేదా అనేసి చాలామంది చెప్పారనమాట కామెంట్లు, తీసుకోవచ్చు మంచిదే అనేసి. అందుకనేసి మెట్టెలు అయితే తీసుకున్నా. 1400 అయితే పడినాయి, 9 గ్రాములు. నేను పసుపు పట్టించుకున్న తర్వాత మా అమ్మాయికి కూడా పట్టిస్తున్నా. చాలామంది పిల్లలకి పసుపు పట్టించకూడదు అట్లా అనేసి అంటూ ఉంటారు కదా, అలా ఏం లేదు. చిన్నపిల్లలు ఆడపిల్లలు ముఖ్యంగా అమ్మవారితో సమానము. సో మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా పండగలప్పుడు కానీ ఏదైనా ఫంక్షన్లు వస్తే అట్లా పసుపు పట్టిస్తే చాలా మంచిది. సో మా అమ్మాయి అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు అనేసి చెప్తుంది. ఎందుకు కాళ్ళకు పసుపు పట్టిస్తున్నావు నాకు అంటే నేను చెప్తున్నాను అనమాట, ఈరోజు పండగ, కాళ్ళకు పసుపు పట్టించుకోవాలి మంచిది అనేసి చెప్తా ఉన్నాను. చిన్ని చిన్ని పాదాలకు ఈ విధంగా పసుపు పూస్తే చూడడానికి ఎంత అందంగా ఉందో చూడండి. సో వీడియో ఎండ్ వరకు చూసి స్కిప్ చేయకుండా మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు, కొద్ది వరకే ఇచ్చానమాట. ఇక్కడ ఎక్కువ సౌండ్ ఉంటే అందుకనేసి మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇచ్చాను.
ఎంత తొందరగా పని చేసుకోవాలి అనుకుంటాము, అయినా కూడా లేట్ అయిపోతుంది కదా మనకు. సో ఈరోజు చాలా లేట్ అయిపోయింది దీపారాధన చేసేసరికి. ఇంకా నేను పూజ ఈ విధంగా అయితే చేసుకున్నాను చూడండి. ఈ శారీ అయితే నా దగ్గరే ఉండేది, అప్పుడు నేను శారీస్ బిజినెస్ చేస్తా ఉన్నాను కదా, అప్పుడు ఒక 7 పీసెస్ తీసుకొచ్చుకున్నా. ఇప్పటికైతే ఇంకా 2 3 ఉన్నాయన్నమాట. సో అన్నీ అయిపోయినాయి. కానీ ఈ శారీ మాత్రం కొంచెం డ్యామేజ్ వచ్చింటే నేనే బ్లౌజ్ కుట్టుకొని తర్వాత ఈ పండగ అయితే కట్టుకున్న. శారీ ఎలా ఉందో కామెంట్ పెట్టేయండి.
నేను దేవుని గుడి ఎలా క్లీన్ చేసుకుంటానో చూడండి. ముందైతే పసుపు నీళ్ళు కొన్ని చల్లేసి తర్వాత ఒక క్లాత్ తీసుకొని బాగా తుడుచుకుంటా. ఇక్కడ నీళ్లు పోసే కడిగే అవకాశం లేదు కాబట్టి నేను ఇట్లా చేత్తోనే పసుపు నీళ్ళు చల్లేసి ఇంకా ఇలా తుడుచుకునేస్తాను. డైలీ ఏం కాదు, నెలలో 3 సార్లు అయితే దేవుడి పటాలు, తర్వాత కుందులు అయితే కడుక్కుంటాను అనమాట.
అంతే. ఇంకా పేపర్ వేసేసి దేవుడి పటాక తుడిచేసి బొట్లు పెట్టేయడమే. పసుపు నీళ్ళతో తుడుచుకున్న తర్వాత ఈ విధంగా పేపర్ అయితే వేసేస్తా. ఒక పేపర్ కాదు, ఇంకొకటి కూడా వేస్తా. ఎందుకంటే మనం దీపం వెలిగించినప్పుడు కింద ఆయిల్ అంతా పడతా ఉంటుంది. ఇంకా అగరవత్తులు వెలిగించినప్పుడు కింద పొడి అంతా పడతా ఉంటుంది కదా, సో తొందరగా గలీజ్ అయిపోతుంది ఒక పేపర్ వేస్తే. ఇంకా రెండు పేపర్లు వేస్తే ఏమంత గలీజ్ అవ్వదు అనమాట. అందుకనేసి రెండు పేపర్లు వేస్తున్నా. ఈ విధంగా వేసేసి ఇంకా దేవుడి పటాలు తుడిచేసి బొట్టులు అయితే పెట్టేస్తా. Hello friends, welcome to our channel Santhi MPL Vlogs. అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు. అంటే రేపులే varalakshmi vratham, ఈరోజు కాదు. అయితే రేపు పండగ అయితే మనం ఈరోజే దేవుడి పటాలు కానీ ఇలా దీపం కుందులు కానీ ఇల్లంతా క్లీన్ చేసుకోవడం ముందు రోజు చేసుకుంటాం కదా. సో నేను కూడా ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. ఇదిగోండి దేవుడి పటాలని పక్కన పెట్టిన. ఇంకా దేవుని గూడు అయితే క్లీన్ చేసుకునేసి ముందుగా పసుపు నీళ్ళతో తుడుచుకొని తర్వాత ఇట్లా పేపర్లు అయితే వేసుకున్నా. మామూలుగా పేపర్లు అయితే వేయను నేను, ముగ్గు వేసి దానిపైన కుందులు పెట్టి దీపారాధన చేసుకుంటా. అయితే మా అమ్మాయి అలా దీపం పెడతా ఉంటే వాటర్ అంతా పోసేస్తూ ఉంది నాకు తెలియకుండా, అందుకనేసి గలీజ్ అయిపోతుంది కదా, అలా చేస్తే బాగుండదని ఇంకా పేపర్లే వేస్తున్నా అప్పటి నుంచి. ఇంకా పటాలు అయితే తుడుస్తూ ఉన్నా, ఒక్కొక్క పటం తుడిచి పక్కన పెడతా ఉన్నా. ఇంకా రెండు పటాలు ఉన్నాయి, తుడిచేస్తే అయిపోతుంది. ఇదిగోండి, ఇవి తుడిచిన పటము, ఇవి ఇంతకుముందు బొట్లు పెట్టిన పటం. దేవుడి పటాలు తుడిచినప్పుడల్లా నేను ఫస్ట్ ఇట్లా గంధం కలుపుకొని తర్వాత ఈ రెండు వేలతో ఇట్లా తీసుకొని ఫస్ట్ వినాయక స్వామికి బొట్టు పెడతాను. ఇదిగోండి, ఫస్ట్ వినాయక స్వామికి పెట్టి తర్వాత అమ్మవారికి, పార్వతీ అమ్మవారికి పెట్టి తర్వాత శివయ్యకు పెడతా. ఇంకా మిగతా పటాలకైతే తర్వాత పెడతా. ఇట్లా చేస్తా నేను పటాలు తుడిచినప్పుడల్లా ఫస్ట్ వినాయక స్వామికి, తర్వాత అమ్మవారికి, తర్వాత శివయ్యకు. గంధం పెట్టుకున్న తర్వాత కుంకుమ బొట్టు అయితే పెట్టాలి వినాయక స్వామికి. ఇంకా పార్వతీ అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇంకా శివయ్యకైతే విభూది పెట్టాలి. చాలామంది కుంకుమ పెడతా ఉంటారు కదా, కుంకుమ దేవుడికి శివయ్యకు కుంకుమ పెట్టొద్దంట, ఇట్లా విభూది పెడితేనే చాలా మంచిదంట. ఇట్లే ఈ విధంగా అయితే పెడతాను నేను శివయ్యకు. నాకు కొన్ని తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంట్లో ఉండి దేవుడి పటాలకన్నీ ఇప్పుడు బొట్లు అయితే పెట్టేసిన చూడండి. ఇంకా నేను పటాలు ఏ విధంగా పెట్టుకుంటానో మీకు చూపిస్తా, మీరు కూడా ఈ విధంగా పెట్టుకోండి, చాలా మంచిది. సో ఎలా పెడతానో చూడండి. వినాయక స్వామి పటం పెడతా, తర్వాత శివయ్య పటం పెడతా. వినాయక స్వామి కుడి పక్కన అమ్మవారు పటం పెడితే చాలా మంచిది. పార్వతీ అమ్మవారు ఎప్పుడైనా సరే వినాయక స్వామి కుడి చెయ్యి పక్కన ఉంటే చాలా మంచిది. అందుకనేసి నేను ఇలా పెట్టుకుంటా. తర్వాత సుబ్రహ్మణ్యం స్వామి పటం పెడతా ఇక్కడ. ఇదిగోండి. ఇంకా లక్ష్మీ అమ్మవారి పటం వచ్చి ఈ పక్కన పెడతా. ఎప్పుడైనా అమ్మవారి ఫోటో ఉత్తరం సైడు పెట్టాలి, అందుకనేసి ఉత్తరం సైడ్ అయితే పెట్టిన. ఇంకా ఇక్కడైతే శ్రీశైలం నుంచి తెచ్చుకున్న మల్లికార్జున స్వామి పటం. ఈ పటం అయితే తిరుత్తనికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము. వినాయక స్వామి, తర్వాత సుబ్రహ్మణ్యం స్వామి. ఈ పటము అరుణాచలం వెళ్ళాము కదా ఈ మధ్యన, మేము అక్కడ తెచ్చుకున్నాము. అరుణాచలంలో శివయ్య స్వామి ఈ విధంగా అయితే ఉంటాడు చూడండి. అరుణాచలేశ్వర స్వామి ఈ విధంగా ఉంటాడు అరుణాచలంలో. ఇదిగోండి. ఇంకా ఈ పటం వచ్చి శ్రీశైలంలో కొనుక్కున్నాం. ఎక్కడికైనా వెళ్ళామనుకోండి టెంపుల్కి, మేము గుర్తుగా ఏదో ఒకటి తెచ్చుకుంటాము. ఇంకా ఈ సైడ్ వచ్చి లక్ష్మీనారాయణ స్వామి పటం అయితే పెడతా. అప్పుడు ఏదో పండగ వచ్చింది, ఇంకా కడపలో ఉన్నప్పుడు మేము నిజంగానే లక్ష్మీనారాయణ స్వామి పటం పెట్టి పూజిస్తే చాలా మంచిది, ఇంట్లో ఉండాలి కంపల్సరీగా అంటే అప్పటికప్పుడు నైట్ 7:30 అట్లా అయింది. ఆ టైంలో వెళ్ళి నేను తీసుకొచ్చుకున్నా లక్ష్మీనారాయణ స్వామి పటం. ఇది పటం ఇంట్లో ఉంటే చాలా మంచిది. నాకు తెలిసిన విషయాలన్నీ మీకు కూడా చెప్తున్నా, మీరు కూడా ఇలా చేసుకుంటే చాలా మంచిది అందుకనేసి. సో ఇలా అయితే పటాలు తుడుచుకునేసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా దేవుడి పటాలన్నీ సర్దుకునేసిన. ఇంకా నేను చేసే పని ఏంటంటే ఈ సామాన్లన్నీ కడిగేసి తర్వాత ఇవి కూడా సర్ది పెట్టుకుంటా. ఈరోజైతే కరెంటు పోయింది, చాలా ఇబ్బందిగా ఉంది కరెంటు పోయి. కొన్ని సామాన్లు ఎక్కువ తీసుకొచ్చుకుంటా, నూనె బాటలు 2, పసుపు ప్యాకెట్లు 2 అయిపోకముందునే ఇట్లా తెచ్చి పెట్టుకుంటా. అలాంటివన్నీ బ్యాగ్లో అయితే పెట్టుకుంటాను. ఈ చెంబులు అన్నీ కడగాలి ఇప్పుడు. నెమిలీకలు నెమిలీకలకు పసుపు నీళ్ళు చల్లేసి ఇలా పెట్టిన. వంట రూము దేవుడి రూము ఒకే చోటే ఉంటుంది మాకు. అబ్బబ్బా చాలా ఉడకబెడుతుంది. పూజ గది క్లీన్ చేయడం అయిపోయింది. ఇంకా తులసి చెట్టు దగ్గరికి అయితే వచ్చిన, ఇక్కడ కడిగేసిన తులసి కోట అంతా కూడా పసుపు పూస్తున్నా. ఇదిగోండి, పసుపు పూసి గంధం పెట్టి తర్వాత కుంకుమ బొట్లు అయితే పెడతా. పసుపు గిన్నెలో కలుపుకున్నా, చిన్న దాంట్లో కలుపుకుంటే సరిపోదనేసి ఇట్లా పెద్ద గిన్నెలో అయితే కలుపుకున్నా. ఇంకా బయట ఉన్న తులసి కోటను బాగా క్లీన్ చేసుకునేసి తర్వాత పసుపు అంతా పూసేసి అమ్మవారికి, తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నా. ఇదిగోండి.